Mahabharata యుద్ధం ముగిసింది. పాండవులు విజయం చేకూరింది. దానిని సూచిస్తూ వీరులు శంఖనాదాలు చేశారు. ఈ స్థితిలో అర్జునుడు నా అసహన అస్త్రశక్తి వల్లనే ఈ విజయం లభించింది అని లోలోన గర్వించాడు. అంతేకాక నాకు సాక్షాత్తు శ్రీకృష్ణుడే రథసారథ్యం వహించాడు అనే ఘనత అర్జునుడికి అహంకారాన్ని పెంచింది. mahabharata యుద్ధంలో ప్రారంభం నుండి చివరి వరకు అర్జునుడికి రథసారథిగా ఉన్న శ్రీకృష్ణుడు అర్జునుడికి సేవకులాగానే ప్రవర్తించాడు. యుద్ధం జరుగుతున్నప్పుడు ప్రతిరోజు శ్రీకృష్ణుడు అర్జునుడు నాటి యుద్ధం సమాప్తం కాగానే సాయంత్రం శిబిరానికి తిరిగి వెళ్ళేవారు. అప్పుడు అర్జునుడు ముందుగా రథం నుండి దిగేవాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు దిగేవాడు. ఇది అలవాటుగా మారింది. ఈ అలవాటును ఇప్పుడు యుద్ధం ముగిసిపోయినందున అర్జునుడు మార్చాలి అనుకున్నాడు. కనుక అర్జునుడు, శ్రీకృష్ణ, ఈరోజు రథం నుండి ముందు నువ్వు దిగు, ఆ తర్వాత నేను దిగుతాను అన్నాడు. కానీ అర్జునుడి విన్నపానికి కృష్ణుడు ఒప్పుకోలేదు. arjuna, అలవాటు ప్రకారం నువ్వే ముందు దిగు అన్నాడు. కానీ శ్రీకృష్ణుడు చెప్పినట్లు చేయడానికి అర్జునుడు ఇష్టపడలేదు. అయినప్పటికీ శ్రీకృష్ణుడు పదే పదే బలవంత పెట్టడంతో అయిష్టంగానే అర్జునుడు రథం నుండి ముందు దిగాడు. అర్జునుడు రథం దిగిన తరువాత మెల్లగా శ్రీకృష్ణుడు కూడా దిగాడు. శ్రీకృష్ణుడు రథం దిగడమే ఆలస్యం, అర్జునుడు చూస్తూ ఉండగానే అంతవరకు రథకేతనంలో ఆసీనుడై ఉన్న హనుమంతుడు అక్కడి నుండి మటుమాయమయ్యాడు. అంతే హఠాత్తుగా రథంలో మంటలు లేచి క్షణాల్లో రథం నామరూపాలు లేకుండా దగ్ధమైపోయింది. అది చూసి అర్జునుడికి ముచ్చెమటలు పట్టాయి. కంగారుగా అతడు, శ్రీకృష్ణ, రథం ఎందుకు ఇలా అర్ధాంతరంగా మంటల్లో దగ్ధమైపోయింది అని అడిగాడు. అందుకు శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. యుద్ధంలో ద్రోణుడు, karna వంటి వీరాది వీరులు శక్తివంతమైన బాణాలు, ఆయుధాలు రథాన్ని తాకాయి. అందువలన రథంలో అగ్ని ప్రవేశించింది. ఇంతవరకు నేను రథంలో ఉన్నందుకు రథాన్ని అగ్నిదేవుడు ఏం చేయకుండా ఉండిపోయాడు. ఆ ఆయుధాల శక్తి ప్రభావం అణిగి ఉండిపోయింది. ఇప్పుడు mahabharata యుద్ధం ముగిసింది. ఇక నేను రథంలో కూర్చోబోనని గ్రహించి రథంలో దాగి అణిగి ఉన్న శక్తి విజృంభించి రథాన్ని దగ్ధం చేసివేసింది. శ్రీకృష్ణుడు చెప్పిన వివరణను విని తన వల్లనే విజయం లభించింది అనుకున్న అహం అంతరించింది. అంతే, అతడు శ్రీకృష్ణుడితో నన్ను క్షమించు krishna అంటూ చేతులు జోడించాడు.
భగవంతుడి అనుగ్రహం వలనే మన జీవితాల్లో ప్రతి సంఘటన జరుగుతుంది. దీనిని అజ్ఞానం కారణంగా మనం చేశాం మనం చేశాం అంటూ గర్వంగా చెప్పుకుంటాం. ఆయన ఆజ్ఞ లేనిదే అణువు కూడా కదలదు. భగవంతుని చేతల వల్లనే సమస్తము జరుగుతుంది అనే వాస్తవాన్ని అనుభూతితో గ్రహించిన వారు జీవన్ముక్తులు. అంతే కదా. ఏదైనా దేవుడి అనుగ్రహంతోనే మనం ఏ పని చేయాలన్నా జరుగుతుంది అని నేను కూడా గట్టిగా నమ్ముతాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మన కథలు ఎలా ఉన్నాయి, మీరు కామెంట్లో తెలియజేయగలరు. If you like this video please like, share and subscribe Chinnu rockbells. గంట కొట్టడం మర్చిపోకండి.